హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shyamala Vantillu. ఇలా నేను చెప్పిన టిప్స్ యూస్ చేసి ఒక్కసారి ఆమ్లెట్ వేసి చూడండి, ఫ్యామిలీ మొత్తం ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ టూ ఎగ్స్కి సరిపడా క్వాంటిటీ చూపిస్తున్నానండి. దీనిలోకి ఒక పచ్చిమిర్చిని చిలికలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా తరిగి పెట్టుకుని వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. దానిలోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా కారం, అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని స్పూన్తో కాకుండా ఇలా చేత్తో కలుపుకోవాలండి. ఇదే మెయిన్ టిప్ అండి. స్పూన్తో కలిపింది అంత టేస్టీగా ఉండదు ఆమ్లెట్. ఇలా చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా నలుపుతూ బాగా మిక్స్ చేయాలండి. ఆ ఉల్లిపాయల వాటర్ వస్తుంది. ఆ వాటర్ వచ్చినప్పుడు దాంట్లోకి ఉప్పు కారం బాగా పట్టి ఆమ్లెట్ టేస్టీగా వస్తుందండి. తప్పకుండా ఇలా చేత్తోనే మిక్స్ చేసుకోండి. ఇలా చేత్తో కొద్దిగా నలుపుతూ ప్రెస్ చేస్తూ మిక్స్ చేయాలి. ఇది నేను ఇప్పుడు ఒక రెండు ఎగ్స్కి సరిపడా ఈ మసాలాలు తీసుకున్నానండి. ఇంకా మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ మసాలాలు తీసుకోండి. ఇదిగోండి, ఇలా నీరు వచ్చి చక్కగా మసాలాలు మొత్తం ఉల్లిపాయ ముక్కలకి పట్టేటట్టు చక్కగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. ఆమ్లెట్ టేస్ట్ మొత్తం ఇలా మిక్స్ చేసే విధానంలోనే ఉంటుందండి. ఇలా చేత్తో కలుపుకుంటేనే ఆ రుచి వస్తుంది, చాలా టేస్టీగా వస్తుందండి. తప్పకుండా ఇలా చేత్తో కలిపి ట్రై చేయండి. ఇప్పుడు ఒక రెండు ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలండి. డైరెక్ట్గా వే ఎగ్ పగలగొట్టి వేయకండి. ముందు ఒక బౌల్లోకి వేసుకొని ఆ తర్వాత వేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎగ్గు చెడిపోయే అవకాశం ఉంటుంది. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి తీసుకుని ఆ తర్వాత ఈ మిక్సింగ్లోకి వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి దీన్ని స్పూన్తో కాదండి, ఇలా ఫోర్క్తో మిక్స్ చేసుకోండి. ఇలా ఫోర్క్ యూస్ చేసి ఒక టూ మినిట్స్ పాటు ఎగ్ని బాగా బీట్ చేయాలి. ఈ మసాలాలో బాగా కలిసేటట్టు బీట్ చేయాలండి. స్పూన్తో కలుపుకుంటే అంత బాగా మిక్స్ అవ్వదండి. ఈ ఆమ్లెట్ పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి అంటే మాత్రం ఇలా ఫోర్క్ యూస్ చేసి మిక్స్ చేయండి. ఇలా మొత్తం కలిసేటట్టు ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ వేయటం కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని బాండీ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆమ్లెట్కి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని దీన్ని పెనం అంతా స్ప్రెడ్ అయ్యేటట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఈ ఆమ్లెట్ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఆమ్లెట్ మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా పక్కకి ఉంచుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసేసి సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టి మగ్గించుకోవటం వల్ల ఉల్లిపాయ బాగా మగ్గుతుందండి, పచ్చి అనేది లేకుండా బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఎర్రగా కాలనివ్వాలండి. మూత పెట్టేసేసి మరొక రెండు నిమిషాల పాటు సిమ్లోనే కాలనివ్వండి. ఎర్రగా కాలే వరకు కాల్చుకుంటే ఆమ్లెట్ టేస్ట్ సూపర్గా వస్తుందండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు రెండో వైపు కూడా ఎర్రగా వచ్చే వరకు ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, మంచిగా మధ్యలో కూడా ఆనియన్స్ బాగా కుక్ అయ్యి సూపర్ టేస్ట్తో ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కనుక మీరు ఆమ్లెట్ చేసి ఇంట్లో వాళ్ళకి పెడితే ఈ రుచికి ఇంట్లో వాళ్ళు ఫిదా అయిపోవాల్సిందేనండి. అంత రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.